అందరికీ నమస్కారం. న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. ఈరోజు కడప నగరంలోని శ్రీ వివేకానంద మహిళా డిగ్రీ కళాశాల ప్రాంగణం నందు ఆరోగ్యానికి సిరిధాన్యాలు ఎంత ముఖ్యమో కళాశాల విద్యార్థినులకు పద్మశ్రీ డాక్టర్ ఖాదర్ వలి గారు వివరించారు. ప్రతి ఒక్కరూ తమ ఆహార శైలిలో మార్పులు చేసుకుంటూ చిరుధాన్యాలకు ప్రాధాన్యత ఇవ్వాలి అంటూ తన ప్రసంగంలో వెల్లడించారు. మన శరీరానికి కావలసిన ఫైబర్, కార్బోహైడ్రేట్స్, విటమిన్స్, ప్రోటీన్స్ ఏ విధంగా తీసుకోవాలో, వాటి ప్రాముఖ్యత మన శరీరానికి ఎంత అవసరమో విద్యార్థినులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరెస్పాండెంట్ శ్రీ డిఎస్ఆర్ మనోహర్ రెడ్డి గారు, కళాశాల డైరెక్టర్ డాక్టర్ ఎస్పి మధుసూదన్ రెడ్డి గారు మాట్లాడుతూ మన సంప్రదాయ పంటలు చిరుధాన్యాలు, ఇవి తరగని పోషకాలు, గనుల ఆహార సిరులు అంటూ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థినులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అధ్యాపకులు మరియు అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థినులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేము కోళ్ళే తింటాము, లేదు నేను గుడ్లే తింటాను, లేదు నేను పిల్లులే తింటాను, లేదు నేను కుక్కలనే తింటాను. కారణాలు ఎన్నైనా మీరందరూ తింటున్నది అదే జంకు. ఆ సోయాబీను, మొక్కజొన్నలు జెనెటికలీ మాడిఫైడ్ పదార్థాలని పశుగ్రాసంగా వాడి కోళ్లకు అదే, కుక్కలకు అదే, మేకలకు అదే, పందులకు అదే, ఆవులకు అదే, మీరు అదే తింటున్నారు. ప్రస్తుతం ఆహారం కార్పొరేట్ వ్యవస్థలో చిక్కుకొని ఉంది. ఇండస్ట్రియల్ ఫుడ్ని మనం తింటున్నాము. దానివల్లనే మన మైక్రోబియల్, హార్మోనల్, గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ జరుగుతున్నాయి. ఈ ఇంబ్యాలెన్స్ని కరెక్ట్ చేసుకునేదానికి కావలసిన ఆహారం ఆకులు, అలములు, కందమూలాలు, దవస ధాన్యాలు. ధాన్యాల్లో పక్వమైన పీచు పదార్థం ఉంది. మన దేహంలో ఉన్న కల్మషాల్ని నిర్మూలనం చేయాలంటే ఈ అద్భుతమైన పీచు పదార్థాలున్న ధాన్యాలు అరికలు, సామలు, కొర్రలు, ఊదలు, అండుకొర్రలు, ఈ 5 ధాన్యాల్ని తినటం వల్ల మన దేహంలో ఈ అసమతులనాలు మెల్లిమెల్లిగా వచ్చే 6 నెలల నుంచి 2 సంవత్సరాల లోపు తీసివేసి సంపూర్ణ ఆరోగ్యం వైపు మానవజాతి ప్రయాణం చేయవచ్చు అని వైజ్ఞానికంగా ప్రయోగాలు చేసి కనుక్కున్నాము. అంటే మనకు పారంపరికంగా ఉన్న దేశీ ఆహారమే మానవజాతి మనుగడకు, ఆరోగ్యకరమైన జీవనానికి అవసరమని గడిచిన 30 సంవత్సరాలుగా ప్రయోగాలు చేసి కనుక్కున్నాము. ఆ విషయాల్ని వివేకానంద మహిళా డిగ్రీ కాలేజ్లో పంచుకునేదానికని మేము మైసూర్ నుంచి కడపకు వచ్చాము. ఈ అవకాశాన్ని ఇచ్చారు. సో వచ్చే తరాలు ఆరోగ్యంగా ఎలా జీవించాలి అని చెప్పేదానికి అద్భుతమైన వేదిక. ఈ చిన్న పిల్లలు వందల మంది ఉన్నారు. సో ఈ దినం నాకు అదృష్టం, ఎందుకంటే వచ్చే తరాల్ని ఈ దినం ఇక్కడ కలిశాను, అందరికీ విషయాల్ని పంచుకోవడం జరిగింది. అందుకు చాలా సంతోషంగా ఉంది.
శ్రీ వివేకానంద మహిళా డిగ్రీ కళాశాల తరపున ఈ దినం Millet Man of India Padmashri డాక్టర్ ఖాదర్ వలి గారిని ఈ హెల్త్ అవేర్నెస్ గురించి మీద, మిల్లెట్స్ మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మంచి సలహాలు ఇచ్చాడు. ప్రతి విద్యార్థిని ఈ జంక్ ఫుడ్కి అలవాటు పడడం జరిగింది. సో ఆ ఫుడ్ వల్ల అనర్థాలు ఖాదర్ వలి గారు తెలియజేశారు. సో తప్పకుండా ఆయన సలహాలు మా స్టూడెంట్స్ పాటించి ఒక మంచి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉన్నతమైన జీవితాన్ని గడపాలని చెప్పేసి వాళ్ళు ఆశించారు. తప్పకుండా మా కాలేజీ తరపున ప్రతి స్టూడెంటు ఆయన సలహాలు పాటించి మంచి ఆరోగ్యాన్ని డెవలప్ చేసుకుంటారని చెప్పేసి మా నమ్మకము. Thank you.